మంచిది. దేవుని సంగమై ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలు మీతో నేను పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. వాక్యాంశం వచ్చేసి ఆ కొండపైకి ఎక్కించుము. గట్టిగా చెప్పండి, ఆ కొండపైకి ఎక్కించుము. ఒకసారి చెప్తారా మళ్ళా నోరు తెరిచి? ఆ కొండపైకి ఎక్కించుము. దేవుని సంగమా, నేను ఈరోజు సమయం ఉంటే ఏడు రకాల కొండలు ఉన్నాయి. 7 రకాల కొండల కొరకు చెప్తాను. సమయము దేని బిడ్డలరా మించిపోతే త్వర త్వరగానే కొన్ని కొండల కొరకు చెప్పి ముగించాలని ఆశ కలిగి ఉన్నాను. వినండి ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి చక్కని మాటలు మనం తెలుసుకుందాం. వాక్యాంశం ఏంటి? ఆ కొండపైకి ఎక్కించు. చాలామంది క్రైస్తవులు కూడా చాలా రకాల కొండలు ఎక్కుతూ ఉంటారు. నేను కొన్ని చోట్ల చూశాను, మోకాళ్ళ మీద ఎక్కేవారు కొంతమంది, ఏంటమ్మా మోకాళ్ళ మీద ఎక్కేవారు కొంతమంది, నడిచెళ్ళేవారు కొంతమంది, రకరకాలుగా వెళ్తూ ఉంటారు. ఆ కొండల కోసం బైబిల్ చెప్పట్లేదు. ఏంటమ్మా ఆ కొండల కోసం బైబిల్ చెప్పట్లేదు. మరి ఏ కొండల కోసం చెప్తుంది అని చూసినట్లయితే యోహాను సువార్త 4వ అధ్యాయము 20వ వచనం. దేని బిడ్డలారా 20వ వచనం మనము దేని బిడ్డలారా చదువుకున్నట్లయితే చక్కటి మాటలు మనకు కనపడతా ఉంటాయి. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి, దేవునికి మహిమ కలుగును గాక. మీరు 24 వచనం వరకు చదువుకోండి. ఏంటమ్మా 20 వచనం నుండి 24 వచనం వరకు చదువుకోండి. నాకు ఈ రాత్రి సమయం తక్కువ కనుక నేను దేని బిడ్డలారా కొద్దిగానే మీతో చదివించి జ్ఞానించాలని ఆశ కలిగి ఉన్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి. అందరూ చెప్పండి, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి. ఎవరు చెప్తున్నారు?
చెప్పండి, ఎవరు ఎవరితో చెప్తున్నారు అని మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, ఒక స్త్రీ యేసు ప్రభుతో చెప్తుంది. ఏమనుకుందంటే ఆ స్త్రీ అంట యేసు ప్రభుని ఒక ప్రవక్త అనుకుందంట. ఏమనుకుందంట? అందరు చెప్పండి, ఏమనుకుందంట? ఒక ప్రవక్త అనుకుందంట. ఆయనే మెస్సయ్య అని, అమ్మా ఆయనే మెస్సయ్య అని, ఆయనే దేవుడు కుమారుడని ఆమె గ్రహించలేదు. కానీ ఒక ప్రవక్త అనుకుందంట. ప్రవక్త అనుకుని ఆమె అంటుంది ఆయనతోటి, మా పితరులు ఈ పర్వతం అందు ఆరాధించురి. అంటే ఈ పర్వతం మనం ఏ విధంగా దేని బిడ్డలారా ఈ పర్వతాన్ని పిలవాలి అంటే ఆరాధించే పర్వతం. అందరు చెప్పండి, ఏ పర్వతం? ఏ పర్వతం ఎక్కాలి మనము? చాలా మంది చాలా రకాల పర్వతాలు ఎక్కుతున్నారు, కొండలు ఎక్కుతున్నారు. కానీ అవి అర్థము అని బైబిల్ ఖచ్చితంగా మాట్లాడుతాం. మరి ఏ పర్వతం ఎక్కాలి అంటే, ఏ కొండ ఎక్కాలి అంటే ఆరాధించే కొండ ఎక్కాలి. ఏ కొండ ఎక్కాలి? గట్టిగా చెప్పండి, ఆరాధించే కొండ ఎక్కాలి. ఆయన్ని ఆరాధించే కొండెక్కి ఎలాగ ఆరాధించాలో తెలుసా? చదువుకుందాం ఒకసారి ఆ మాటలు దేని బిడ్డలారా. 20 వచనం నుండి మనం చదువుకుందాం. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించరు గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పెదరని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదైనను యెరూషలేములైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. దేవునికి మహిమ కలుగును గాక. ఏమంటున్నారు అమ్మా? ఏమంటున్నాడు ఆయన? అమ్మా, ఈ పర్వతాల మీద కాదు ఇంక ఇక్కడ నుంచి ఆరాధించవలసింది. చెప్పండి, ఇంక యెరూషలేములో కాదు ఇంకా ఆరాధించవలసింది. ఒక దినం వస్తుంది ఆరాధించే రోజు అని చెప్పి ఎలాగ ఆరాధించాలో చెప్తున్నాడు ఇప్పుడు ఆయన. 23వ వచనం, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి ఆరాధించేవారు ఎలాగ ఆరాధించాలి? గట్టిగా చెప్పండి. ఆత్మతో సత్యముతోను ఆరాధించే ప్రజలారా, ఆత్మైన దేవుని ఇలలో ఆరాధించే ప్రజలారా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఈరోజు నన్ను పొరపాటుగా మీరు అనుకోకుండా ఉంటారు అంటే కొన్ని మాటలు చెప్తాను దేవుని బిడ్డలారా. ఆరాధించే కొండ ఎక్కటానికి కావాల్సింది పూర్ణ ఆత్మ, పూర్ణ సత్యం. చెప్పండి, ఆరాధించే కొండ ఎక్కవలసిన వాళ్ళు ఎవరు అంటే పూర్ణ ఆత్మతోనూ పూర్ణ సత్యముతోనూ ఆరాధించే కొండ ఎక్కాలి. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరు నన్ను పొరపాటుగా అర్థం చేసుకోను అని చెప్తే, దేవుని బిడ్డలారా అంటే నేను మంచి మాట చెప్తాను. మనుషులు మనసులు ఎక్కడెక్కడో ఉంటాయి, పెదాలు దేహాలు ఇక్కడే ఉంటాయి. చెప్పండి, పెదాలు దేహాలు ఇక్కడే ఉంటాయి, మనసులు ఎక్కడెక్కడో ఉంటాయి. వాటిని మీరు కొంచెం లోతుగా మీరు అర్థం చేసుకోండి. నేను వివరించి చెప్పటానికి ఇష్టపడతలేదు. దేవునికి మహిమ కలుగునగాక. అందుకని ఆరాధించే కొండ ఎక్కువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే రోజులు ఇవి. ఏంటండి? ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. దేవుణ్ణి ఆరాధించేవారు పెదాలతో ఆరాధింతే ప్రతిఫలం లేదు. బైబిల్లో ఖచ్చితంగా రాయబడ్డది, ప్రభువా ప్రభువను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో చేరడు గాని గాని అన్నాడు అక్కడ. తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యంలో చేరతాడు. అందరూ స్తోత్రం చెప్పండి. చెప్పండి, ఏమంటున్నాడు? ప్రభువా ప్రభువాని పెదాలతో ఆరాధించేవారు, పెదాలతో పిలిచేవారు, పెదాలతో సువార్త ప్రకటించేవారు, పెదాలతో దేవుడు పని చేసేవారు, చెప్పండి, పరలోక రాజ్యానికి చేరరు.
గంభీరముగా చెప్పండి, స్వరమెత్తి పెదాలతో ప్రభువా ప్రభు అని ఆరాధించిన పరలోక రాజ్యానికి చేరము. మరేం చేయాలి? ఆత్మతోనూ సత్యముతోనూ మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఇద్దరు ముగ్గురు కూడి ఎక్కడైతే చెప్పండి నా నామమున కూడుదురో అక్కడ నేనున్నాను అంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, రెండు చేతులు ఎత్తండి, దేవునికి స్తోత్ర. ఎక్కడున్నాడు చెప్పండి? ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుదురు అక్కడ నేను ఉన్నాను అంటాడు. అంటే ఇద్దరున్నా ముగ్గురున్నా, చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా ఎవరమైనా ఆయన వారి మధ్యన నివాసం చేస్తా ఉన్నాడు. మా మధ్యన యేసయ్యా నీకే స్తోత్రం అని చెప్పండి. నాతో ఉన్న యేసయ్యా నీకే స్తోత్రం అని చెప్పండి. నాలో ఉన్న యేసయ్యా నీకే స్తోత్రం అని చెప్పండి. ఇప్పుడు ఆరాధించే కొండ ఎక్కాలి అంటే ఒట్టి పెదాలతో ఎక్కొద్దు, ఆత్మతో సత్యముతో ఆరాధించి మనసు కలిగి చెప్పండి ఆరాధించే కొండ ఎక్కాలి. ఏ కొండ? గట్టిగా చెప్పండి. ఈ కొండ ఎక్కడానికి మీకు చెమటలు అట్టో, కాళ్ళు లాగో, ఒళ్ళు నొప్పులు రావు. పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో దేవుణ్ణి ఆరాధిస్తే ఏ అలసట ఉండదు. అందుకంటే నా కాడి సులువుగాను భారముగా కూడా ఉందంట. సులువు ఉంది, భారం కూడా ఉంది. చెప్పండి, నిజముగా మనం సరి చేసుకుని దేని బిడ్డలారా పూర్ణ ఆత్మతో ఆరాధించటం సులువైన పద్ధత, భారంతో కూడిన పద్ధత? నిజంగా చెప్తున్నాను, నువ్వు సరి చేసుకుంటూ మొదలు పెడితే చాలా ఈజీ నీకు, అది చాలా ఈజీ. అది మనం మనమే సరి చేసుకోవాలి. అందుకని దేని బిడ్డలారా మొదటి కొండ ఏంటంటే ఆరాధించే కొండ. అందరూ చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. రెండో కొండ చూడండి దేని బిడ్డలారా.